స్టార్ హీరోలైన పవన్ కళ్యాణ్, ప్రభాస్, మహేష్, ఎన్టీఆర్, రాంచరణ్, అల్లు అర్జున్ వంటి వాళ్ళు 100 కోట్లు పారితోషికం అందుకున్న సంగతి తెలిసిందే. ఈ హీరోలతో రీజనల్ మూవీస్ తీసినా 200 కోట్లు వసూలు చేస్తుంటాయి. ఇక నాన్ థియేట్రికల్ రైట్స్ వంటివి అదనం. అందుకే వీళ్ళకి 100 కోట్లు పారితోషికం ఇవ్వడానికి నిర్మాతలు ఆలోచించరు. అయితే వీళ్ళు ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. పవన్ ని పక్కన పెడితే మిగిలిన హీరోలంతా పాన్ ఇండియా ప్రాజెక్టులో నటిస్తున్నారు. సో టాలీవుడ్ లో ఉన్న స్టార్ డైరెక్టర్లకి హీరోలు దొరకడం లేదు. ఈ క్రమంలో సీనియర్ స్టార్ హీరోలే వీళ్ళకి పెద్ద దిక్కులా మారిపోయారు అనడంలో సందేహం లేదు. అందుకే గతంలో ఎన్నడూ లేని విధంగా సీనియర్ స్టార్ హీరోలు భారీగా పారితోషికాలు అందుకుంటున్నారు. ఈ లిస్టులో megastar chiranjeevi ముందు వరుసలో ఉన్నారు. ప్రస్తుతం చిరు బింబిసారా ఫేమ్ మల్లిడి వశిష్ఠ్ దర్శకత్వంలో విశ్వంబర చేస్తున్నారు. దీనికి దాదాపు 60 కోట్ల రూపాయల పారితోషికం అందుకుంటున్నట్లు వినికిడి. అలాగే అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఓ సినిమా చేయడానికి ఓకే చెప్పారు చిరు. దానికి కూడా దాదాపు అంత మొత్తం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో కూడా చిరు ఓ సినిమా చేయడానికి రెడీ అయ్యారు. సుధాకర్ చెరుకూరి ఈ చిత్రాన్ని నిర్మించడానికి ముందుకొచ్చారు. ఈ సినిమా కోసం చిరు 75 కోట్ల రూపాయల పారితోషికం డిమాండ్ చేసినట్లు తాజా సమాచారం. ఈ సినిమా కథ విక్రమ్ రేంజ్ లో ఉంటుందట. నాని కూడా ఓ నిర్మాతగా వ్యవహరిస్తున్నట్లు టాక్ నడుస్తోంది.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.